అంటే నేను అనుకునేది ఇప్పటిదాకా దాకా రాజధరణం అలా ఉండే వాటికి సంబంధించిన ప్రూఫ్స్ ఏం తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఏదో మాటలు బట్టి ఎప్పుడైతే ఆవిడ డ్రగ్స్ చిన్న చిన్న పిల్లలకి కూడా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని కూడా నాశనం చేస్తుందని చెప్పి నేను ప్రూఫ్స్తో సహా ఆ విక్టిమ్స్ని కూడా మీడియా ముందు తీసుకొచ్చాను ఆ ప్రీతి అండ్ ఉదయం తీసుకురాగానే అప్పుడే మీరు గమనిస్తే ఫస్ట్ టైం వాళ్ళ పేర్లు వినంగానే ఆవిడ రెచ్చిపోయి చెప్పులు విసరడం దాని గురించి మాట్లాడకుండా నన్ను అనుకోవడం నేను ఎక్కడికైనా ఏ ఛానల్కి వెళ్ళినా సరే అక్కడికి ఫోన్ చేయడం పూతులు తిట్టడం ఏదో రకంగా నాకు కోపం తెప్పించి అక్కడి నుంచి ఫ్యాక్ట్స్ మాట్లాడకుండా వెళ్ళిపోయి పోయిట్ చేయడం ఇలా చేస్తుంది సో నిన్ను కూడా అదే అక్కడికి ఏం చెప్తానో వీడు కొత్తగా ఏం కొట్టుకొస్తాడో అని చెప్పి ఆ భయంతో వచ్చి పెద్ద పెద్దగా అర్చుకుంటున్నారు ఇంకా రౌడిజం క్లియర్ కట్గా రౌడిజం అనమాట ఆయన కూడా దిలీప్ శంకర్ ఆయన డైరెక్ట్ గా లైవ్ లోనే రోడ్ చేస్తున్నాడు వచ్చిపోతుంది తిరుగుతున్నాడు ఫ్యామిలీ బెదిరింపులు ఓన్లీ సరే మాటలతోనే అనుకుంటా బట్ చేతల్లో కూడా వాళ్ళు బోండాలు తీసుకొచ్చి అర్ధరాత్రి అతను వెళ్తుంటే కరెక్ట్గా కాపు కాసి ఇలా కొట్టడం అంటే నేను అనుకునేది ఇప్పటిదాకా రాజు తరను లే వాటికి సంబంధించిన ప్రూఫ్స్ ఏం తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఏదో మాటలు బట్ ఎప్పుడైతే ఆవిడ డ్రగ్స్ చిన్న చిన్న పిల్లలకి కూడా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని కూడా నాశనం చేస్తుందని చెప్పి నేను ప్రూఫ్స్తో సహా ఆ విక్టిమ్స్ కూడా మీడియా ముందు తీసుకొచ్చాను ఆ ప్రీతి అండ్ ఉదయం తీసుకురాగానే అప్పుడే మీరు గమనిస్తే ఫస్ట్ టైం వాళ్ళ పేర్లు వినంగానే ఆవిడ రెచ్చిపోయి చెప్పులు విసరడం దాని గురించి మాట్లాడకుండా అనుకోవడం నేను ఎక్కడికైనా ఏ ఛానల్కి వెళ్ళినా సరే అక్కడికి ఫోన్ చేయడం బూతులు తిట్టడం ఏదో రకంగా నాకు కోపం తెప్పించి అక్కడి నుంచి ఫ్యాక్ట్స్ మాట్లాడకుండా వెళ్ళిపోయి చేయడం ఇలా చేస్తుంది సో నిన్ను కూడా అదే అక్కడికి ఏం చెప్తాను వీడు కొత్తగా ఏం పట్టుకొస్తాడు అని చెప్పి ఆ భయంతో వచ్చి పెద్ద పెద్దగా అరుచుకుంటూ ఇంకా రౌడిజం క్లియర్ గా రౌడిజం అనమాట ఆయన కూడా దిలీప్ శుకర్ ఆయన డైరెక్ట్గా లైవ్లోనే రౌడిజం చేస్తున్నాడు వచ్చి కూతురుని తిరుగుతున్నాడు ఫ్యామిలీని తిరుగుతున్నాడు సో బెదిరిస్తున్నారు అక్కడ తాకుండా బెదిరింపులు ఓన్లీ సరే మాటలతోనే అనుకుంటా బట్ చేతల్లో కూడా వాళ్ళు గుండాలను తీసుకొచ్చి అర్ధరాత్రి వెళ్తుంటే కరెక్ట్గా కాపు కాసి போட்டோம் அது